నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నాయుడుపాలెం వద్ద లెవెన్ కేవీ హైటెన్షన్ విద్యుత్ వైర్లు జాతీయ రహదారిపై ప్రమాదవశాత్తు తెగిపడి పెను ప్రమాదం తప్పింది. గండవరం సబ్స్టేషన్ నుండి నాయుడుపాలెం చుట్టుపక్కల గ్రామాలకు వ్యవసాయ అవసరాలకు సప్లై ఉన్న లెవెన్ కేవీ హైటెన్షన్ విద్యుత్ వైరు ప్రమాదవశాత్తు తెగి జాతీయ రహదారి మీద పడడంతో వాహనదారులు గుర్తించి సంబంధిత అధికారులకు సమాచారం అందించారు. వెంటనే విద్యుత్ శాఖ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని విద్యుత్ సప్లై నిలిపివేసి మరమ్మతులు చేపట్టారు. ఈ క్రమంలో జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ అవడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ట్రాఫిక్ను క్లియర్ చేశారు. ఈ ప్రమాదంతో ఎవరికీ ఏమీ కాకపోవడంతో వాహనదారులు ఊపిరి పీల్చుకున్నారు.
జేవిఆర్ షాపింగ్ మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.